Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
సుభాష్ నగర్ 130 డివిజన్ ఎస్ఆర్ నాయక్ నగర్లోని బ్యాడ్మింటన్ ఇండోర్ షటిల్ కోర్టు నందు ఎస్ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహించనున్న బ్యాడ్మింటన్ టోర్నమెంట్ను బీఆర్ఎస్ పార్టీ విప్ ఎమ్మెల్యే కెపి వివేకానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తాయని అన్నారు. అనంతరం టాస్ వేసి టోర్నమెంటును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ జి హేమలత, సురేష్ రెడ్డి, మేడ్చల్ జిల్లా ఫిషరీస్ కోఆపరేటివ్ చైర్మన్ మన్నిరాజు, స్థానిక బీఆర్ఎస్ నాయకులు ఎస్ఆర్ నాయక్ నగర్, ఇక అపురూప కాలనీ, మోదీ బిల్డర్స్ కాలనీల కార్యవర్గ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
Request all the players to come forward. Come inside the court.
MLA Tukulabo from
కొంచెం
MLA
చేస్తే.
Court number 3.
షూ ఉన్నది కదా? అప్పుడు వచ్చిన సీన్ ఇంతే ఉంటుంది కదా?
నాని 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 కొద్ది వెనకకు.
ఎవరు చెప్తారు? ఏ బోర్డు కావాలి? అందుకని బోర్డు ప్లాన్ చేసుకున్నాం. చలో, ఆల్ the best. ఇక్కడ మీరు ఉండేది, ఇక్కడ వీడిస్తే అడిపల్లి కాలనీ, అడిపల్లి సూర్యనగర్, కూకట్పల్లి. రెగ్యులర్ ఇక్కడ చింతలే ప్రైవేట్ కదా అది. How do feel? Government పెట్టిందంటే మీరు ఎట్లా చూసుకుంటారు? హౌసింగ్ బోర్డు నేను దగ్గరే చూస్తున్నాను. ఒకటి సూర్యనగర్ హౌసింగ్ బోర్డు కాలనీ ఒకటి అనుకుంటున్నాను. అది కూడా ఒకటి ప్రపోజల్ ఉండే. ఇప్పుడు రామారంలో ఒకటి చేస్తున్నాం, రాధా రామారం కంప్లీట్ అయిపోయింది. 7
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.